ఈ యొక్క కార్పొరేషన్లో నూతనంగా 16 మందికి డైరెక్టర్గా నియమించడం జరిగింది. ఆ డైరెక్టర్గా నియమితులైనటువంటి వారికి 16 మందిని నియమించడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఆ 16 మందికి కూడా పేరు పేరున అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
అని నేను ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. ఆంధ్రప్రదేశ్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు సంబంధించిన కార్యక్రమాలకు మరియు ఈ సంస్థ యొక్క అభివృద్ధికి ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా నా బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కృష్ణారావు గారు, కారుమంచి మంత్రి గారు, చైర్మన్ గారు చేస్తున్నారు.
ఈ రోజున రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఈ దాంట్లో మాకు అవకాశం కూటమి ప్రభుత్వం ఇచ్చింది. అట్లానే మా ప్రీతమ శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు గారి సహకారం వీటన్నిటితో మాకు ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వం ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగము, రోడ్లు, మౌలిక సదుపాయాలను ఎంత దారుణంగా ఇచ్చేశారో మీకు తెలుసు. ప్రతి రోడ్లు గుంటలు మయంతో ప్రజలు జీవన ప్రమాణాలను తుంగలో దొక్కేసిన సందర్భంలో ఇప్పుడు సంవత్సరం నుంచి కూటమి ప్రభుత్వం అన్ని ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో, చైర్మన్ గారు, మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈ ఏదైతే మౌలిక రంగాలు, ఏదైతే ఈ రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో మా రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా గతంలో ఏదైతే అనేక పథకాలు రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా జరిగినాయి, అది కూడా మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మానసపుత్రిక రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది ఓపీఆర్సీ ప్యాకేజీలు, వరల్డ్ బ్యాంక్ నిధులు, నాబార్డ్ నిధులు, అట్లనే ఆసియా అభివృద్ధి బ్యాంక్ నిధులు, ఇతరత్ర అనేక నిధులతో రాబోయే రోజుల్లో చైర్మన్ గారి ఆధ్వర్యంలో, అట్లనే మన ప్రీతమ రోడ్లు భవనాల శాఖ మంత్రి ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాం మీకు తెలియజేయడం జరుగుతుంది.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.